శ్రీ గురుదత్త గురుచరిత్ర 15వ అధ్యాయంలోకి వచ్చేసాము. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. దత్త బిడ్డలందరికీ జయ గురుదత్త. భగవంతుని అనుగ్రహంతో, భగవంతుని కృపతో మాత్రమే ఈ గురుచరిత్ర చెప్పే అదృష్టాన్ని స్వామి ఇచ్చారు. మీరందరూ కూడా విని తరిస్తారని మనస్ఫూర్తి కోరుకుంటూ జయ గురుదత్తమ్మ. నిన్న స్వామి చెప్పారంటే 14వ అధ్యాయంలో ఆయన ఒక్కడే క్షేత్రాలు దర్శిస్తాను అని చెప్పారు. మిగతా శిష్యుల్ని వేరు వేరు చోట్లకు పంపించారు. ఏమేమి క్షేత్రాలు దర్శించుకురమ్మని చెప్పారో మనం వినేద్దాం. సిద్ధయోగి ఇంకా ఇలా చెప్పారు, నాయన, కొద్ది కాలంలోనే శ్రీగురు మహిమ అన్ని దిక్కులా వ్యాపించి సుదూర ప్రాంతాలను కూడా ఎందరెందరో తమ కోరికలు నెరవేర్చుకోవడానికి ఆయన దర్శించేవారు. వారిలో మంచి వాళ్ళతో పాటు భక్తుల వేషాల్లో ఎందరో దుష్టులు కూడా ఉండేవారు. పూర్వం పరశురాముడు దుష్టులైన రాజులను ఓడించి సంపాదించిన భూమండలం అంతా దానమిచ్చేసి సహ్యాద్రి పర్వతానికి దక్షిణ దిగ్గాన కొంకణ దేశంలో ఒక చోట తపస్సు చేసుకుంటూ ఉన్నారట. కానీ కొందరు దురాశపరులు ఆయన వద్దకు వెళ్ళి తమకు కూడా భూమి ఇప్పించమని కోరారు. ఆయన ఆ ప్రదేశం కూడా వాళ్లకు దానమిచ్చి వాళ్ళ బెడద నుంచి తప్పించుకోవడానికి సముద్రంలో ప్రవేశించి అదృశ్యమయ్యారు. అదే కారణంగా శ్రీగురుడు కూడా వైద్యనాథంలో గుప్తంగా కొంతకాలం ఉండదలుచుకున్నారు. ఎప్పుడు మహాత్ములు ఒంటరి సాధనకే ఇష్టపడతారు. అంతేగా మనలాగా ఓ సౌండ్ వచ్చింది, 10 మంది ఉంటే మేము ఎలా ధ్యానం చేయాలి అలా అనుకోరు. వాళ్ళకి ఎప్పుడూ పరధ్యానంలో ఉంటారు, ఒక అలౌకిక స్థితిలో ఉంటారు. కాబట్టి వాళ్ళకి ఎప్పుడు జన సందోహంలో ఉండాలని కోరుకోరన్నమాట. కాబట్టి ఆయన ఒకరోజు గుప్తంగా ఉండాలి అనుకున్నారు. ఒకరోజు నా శిష్యులకు చెప్పారు, నాయన, ఉపనయనాది సంస్కారం వలన ద్విజుడైన బ్రహ్మచారి వేదాధ్యయనం చేస్తూ భక్తితో గురువును సేవించాలి. అతడి పగటి నిద్ర తగదు. దొరికిన భిక్షాన్నం గురువు కల్పించి ఆయన ఇచ్చినదే భుజిస్తూ విద్యావంతుడు కావాలి. అంటే శిష్యుడు ఎలా ఉండాలో చెప్తున్నారు. ఓ శిష్యుడు మనంతట మనకు ప్రవర్తించడానికి లేదు, గురువు చెప్పినట్టు అక్షరాలా వినాలి, అదే చెప్తున్నారు. విద్యావంతుడు కావాలి. చివరకు గురుదక్షిణకు గురువుకు దక్షిణ సమర్పించి సమావర్త హోమం చేయాలి. ఆ తర్వాత గురుని అనుజ్ఞతో ఒక యోగ్యమైన కన్యను పెళ్లాడి గృహస్థాశ్రమ ధర్మాలు పాటించాలి. పుత్రుడు యుక్త వయస్కుడు వచ్చాక అతని సర్వస్వము సమర్పించి భార్యతో కూడా అరణ్యానికి వెళ్ళాలి. తర్వాత గ్రామ్య విషయాలను వదిలి భార్య యొక్క అనుమతితో సన్యసించాలి. సన్యాసికి జపము, భిక్షాటనము, ధ్యానము, శౌచము, అర్చన, ధర్మాలు. అతడు స్త్రీ కథలను వినకూడదు, వాహనాలు ఎక్కరాదు, మంచము తాకరాదు, పగలు నిద్రించరాదు, నిరంతరము ఆత్మద్రష్ట అయి ఉండాలి. వెదురు, సొరకాయ, చెక్క, మట్టి వీటితో చేసిన పాత్రలు మాత్రమే ఉపయోగిస్తూ దండధారి అయి పగలు మాత్రమే భుజించాలి. సంవత్సరం అంతా తీర్థయాటన చేస్తూ 3 పగళ్ళు మించి ఏ గ్రామంలో నివసించగా స్థిరచిత్తుడై ఉండాలి. అలా తిరగడానికి శరీరంలో శక్తి చాలకపోతే సదా సదా దైవాన్ని ధ్యానిస్తూ ఒక మహాక్షేత్రంలో నివసించాలి. ఇలా చెప్పి గృహస్థ శిష్యులకు వారి వారి గృహాలకు పంపి సన్యాసులైన శిష్యులకు శ్రీ గురుడు ఇలా చెప్పారు. మన ఇష్టంగా మనం సన్యాస దీక్ష తీసుకుందామా, మన ఇష్టంగా మనం వెళ్ళిపోదామా అని లేదు. గురువు యొక్క అనుగ్రహంతో గురు కృపతో మాత్రమే మనం సన్యాసం తీసుకోవాలన్నా చేయాలి తప్ప ఇంట్లో వాళ్ళందరినీ బాధ పెట్టి నేను వెళ్ళిపోతా అలా ఏమీ చేయడానికి వీలే కాదండి. నువ్వు అలా వెళ్ళినా కూడా పుణ్యం రాదు, కష్టాలే తప్ప. స్వామితో అనుగ్రహంతో మాత్రమే ఇవన్నీ చేయాలి అంటే గురువు యొక్క అనుగ్రహంతో చేయాలంటున్నారు. కాబట్టి నాయనారా మీరందరూ తీర్థయాత్రకు వెళ్ళండి. తీర్థయాత్రకు వెళ్ళి అక్కడ మళ్ళీ మీకు మా శ్రీశైలంలో మా బహుధాన్య సంవత్సరంలో మా దర్శనం అవుతుంది. అప్పుడు అన్నారు శిష్యులు, స్వామి సర్వతీర్థాలు మీ పాదాల వద్దనే కదా ఉన్నాయని శాస్త్రాలు చెబుతున్నాయి కదా, మిమ్మల్ని విడిచి మేము ఎక్కడికి పోగలము, దానివల్ల మాకు ఏమి లాభమేముంది అన్నారు. అప్పుడు స్వామి, నాయనలారా మేము సన్యాసులం కదా, కాబట్టి మేము 5 రోజులు మించి ఎక్కడ ఉండకూడదు. సర్వతీర్థాలు దర్శించడం మన ధర్మం, దానివలన మనసు స్థిరమవుతుంది. ఆ తర్వాత ఒక చోట స్థిరంగా ఉండడం శ్రేయస్కరం. అన్నీ తిరిగేయాలండి మొత్తం. మనకి నీకు ఎక్కడెక్కడ వెళ్ళాలనిపిస్తుందో మనసు అంతా క్షేత్రాలంతా దర్శనం చేసుకొని ఆ యొక్క ఎనర్జీస్ని పొంది అప్పుడు నీ మనసు ఒక చోట స్థిరంగా ఉంటే అప్పుడు ఉండు, అలా చేయమంటున్నారు అని చెప్పారు. అప్పుడు శిష్యులు, స్వామి మీ మాటే మా ప్రమాణం, మేము ఏ ఏ తీర్థాలు దర్శించాలో సెలవీయండి అని కోరారు. అప్పుడు శ్రీగుడు అంటే నృసింహ సరస్వతి చెప్పారు, నాయనలారా తీర్థాలన్నిటిలో ఉత్తమమైన కాశీ క్షేత్రం పరమ పవిత్రమైనది. అచట గంగను సేవించి గంగా తటయాత్ర చేయండి. ఆ తర్వాత యమున సరస్వతి నదులను కూడా అలాగే సేవించండి. అందువలన పితృదేవులకు సంతృప్తి, మీకు శాశ్వత బ్రహ్మలోక ప్రాప్తి కలుగుతాయి. తర్వాత వరుణ, కుశావర్త, శతద్రు, విపాస, శరావతి, వితస్న, అసిక్ని, మరుద్రుద, మధుమతి, పయస్విని, ఘృతవతి, రేవ, చంద్రభాగ, రేవతి, సరయు, గోమతి, వేదిక, కౌశికి, నిత్యజల, మందాకిని, శాస్త్రవక్త, పూర్ణ, పుణ్య, అరుణ, బహుద, వైరోచని, పుష్కర, పల్గు, అలకనంద మొదలైన నదులలో నదీ సంగమాలో స్నానం చేసి తటాయాత్రలు చేయండి. అలాగే శ్రీశైలం, అనంతము, రామేశ్వరము, సేతుబంధము, శ్రీరంగము, పద్మనాభము, నైమిషారణ్యము, పురుషోత్తమము, మహాలయము, కేదారము, కోటిరుద్రము, మాతృకేశము, కుబ్జతీర్థము, కోకాముఖి, ప్రసాద తీర్థము, విజయతీర్థము, చంద్రతీర్థము, గోకర్ణము, శంఖతీర్థము అనే తీర్థాలు కూడా స్నానం చేయండి. అంటే ఇన్ని నదుల్లో స్నానం చేస్తే మీకు అద్భుతమైన ఫలితం వస్తుంది అని చెప్పి శ్రీగురుడే చెప్తున్నాడు అనమాట. అలాగే అయోధ్య, మధుర, మయ, కాంచి, ద్వారక, సాలగ్రామము, శంబల గ్రామాలు కూడా దర్శించండి. సవ్య మార్గంలో 3 సార్లు గోదావరి తటయాత్ర చేస్తే పాపాలను నశించి జ్ఞానం కలుగుతుంది. అలాగే భీమేశ్వర, పంజర, కుశతర్పణ, పూర్ణ, కృష్ణవేణి, తుంగభద్ర, పంప, భీమా నదులకు తటాయాత్ర చేయండి. హరిహర క్షేత్రము, పాండురంగ క్షేత్రము, మాతులింగము దర్శించండి.
ఇంకా గంధర్వపురం అన్నిటికంటే ఉత్తమమైన క్షేత్రము. అక్కడ ఎన్నో తీర్థాలున్నాయి. అచ్చట దేవతలు పిలువగానే, అంటే మీరు స్మతృగాని పిలువగానే దేవతలు సులభంగా వరాలు చేస్తారు, మీరు కష్టపడి కూడా అక్కర్లేదు. కాబట్టి గంధర్వపురం కూడా దర్శించుకోండి. అక్కడ భీమా అమరజ నది సంగమునది. అచ్చట అశ్వత్థ వృక్షం సాక్షాత్తు కల్పవృక్షమే. దానికి ఎదురుగా నృసింహ తీర్థము, దాని తూర్పున పాపనాశ తీర్థము, దాని పక్కనే రుద్రపాద తీర్థము, చక్ర తీర్థము, తర్వాత కోటి తీర్థము, మన్మథ తీర్థం ఉన్నాయి. అక్కడనే కలేశ్వరుడు ఉన్నాడు. గంధర్వపురం సాటిలేని సిద్ధభూమి కనుక అక్కడ అనుష్ఠానం చేస్తే అతి త్వరగా అభీష్టాలు నెరవేరుతాయి. తుంగా భద్రా నదుల సంగమం, మలాపహ సంగమం, నివృత్తి సంగము దర్శించండి. బృహస్పతి సింహరాశిలో ప్రవేశించినప్పుడు, గోదావరికి కన్యారాశిలోకి వచ్చినప్పుడు, కృష్ణానదికి తులారాశిలోకి వచ్చినప్పుడు, తుంగభద్రకు కర్కాటకంలో ప్రవేశించినప్పుడు మలాపహ నదికి పుష్కరాలు వస్తాయి. అంటే గంగా నది ఆయా పవిత్ర సంవత్సరాల్లో ఆయా నదులలో వచ్చి ఉంటుంది కనుక వాటిని సేవించడం ఎంతో మంచిది. అలాగే ఆయా నదులు సముద్రంలో కలిసే చోట స్నానం చేయడం వలన ఎంతో పుణ్యం వస్తుంది. అలాగే కుంభకోణము, కన్యాకుమారి, మత్స్యతీర్థము, పక్షితీర్థము, ధనుష్కోటి, కొల్హాపురము, కరవీరము, మహాబలేశ్వరం దర్శించండి. బిల్లవటి, వరుణా సంగము, కృష్ణాతీరంలో ఉన్న ఋష్యాశ్రమము దర్శించండి. అమరపురము వద్దనున్న కృష్ణవేణి, పంచనదీ సంగములో 3 రోజులు స్నానము ఉపవాసం చేస్తే అన్ని కోరికలు తీరడమే కాక పరమార్థం కూడా లభిస్తుంది. యుగాలయము, శూర్పాలయము, కపిలాశ్రమము, కేదారము, పిఠాపురము దర్శించండి. అక్కడ శ్రీ దత్తాత్రేయ స్వామి ఉన్నారు. తర్వాత మణిగిరి, వృషభాద్రి, కళ్యాణ నగరము, అహోబిలము దర్శించండి. కర్కాటక రాశిలో సూర్యుడు ప్రవేశించినప్పటి నుండి నదులు రసజ్వరులు కనుక వాటిలో స్నానం చేయకూడదు. నదీ తీరాలో నివసించే వారికి మాత్రమే ఈ నిషేధం వర్తించదు. నదులకు కొత్త నీరు వచ్చే రోజులే రసజ్వల కాలము. అప్పుడు శిష్యులు ఆయనకు సాష్టాంగ నమస్కారం చేసి వారి ఆశీస్సులు పొంది తీర్థయాత్రలకు వెళ్ళారు. నేను మాత్రం ఆయన సేవ చేయడానికి వారితోనే కూడా ఉన్నాను. అంటే నేను కూడా అంటే ఎవరు? సిద్ధ సరస్వతి కదా చెప్తున్నాడు నామధారకంతో. అందుకని నేను మాత్రం ఆయన సేవ చేసుకుంటూ అక్కడే ఉండిపోయాను. మిగిలిన శిష్యులందరూ కూడా అలా క్షేత్రాలు దర్శించుకోరమ్మని స్వామివారు చెప్పారు అని సిద్ధ సరస్వతి నామధారకంతో చెప్పిన పలుకులు ఇవి. కాబట్టి మీరందరూ కూడా వీలైన నా క్షేత్రాలు మనం వీలైతే దర్శించుకోండి, లేదా గురుచరిత్ర పారాయణ చేసుకుంటే స్వామివారి మిమ్మల్ని ఎక్కడికి పంపించాలనో అక్కడికి పంపిస్తారు. జై గురుదేవ దత్త బంగారు.